నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము తృతీయ సర్గః మూడవ సర్గ. విశ్రవసుకు వైశ్రవణుడు అను పుత్రుడు జనించుట, ఆతడు తపస్సు చేసి వరములు పొంది లంకలో నివసించుట. అథ పుత్రః పులస్త్యస్య విశ్రవాముని పుంగవః అచిరేణైవ కాలేన పితేవ తపసి స్థితః. పులస్త్యుని కుమారుడైన మునిశ్రేష్ఠుడైన విశ్రవసుడు అల్పకాలమునందే తండ్రి వలె తపోనిష్ఠాగరిష్ఠుడాయను. సత్యవాన్ శీలవాన్ దాంతః స్వాధ్యాయ నిరతః శుచిః సర్వభోగేష్వ సంసక్తో నిత్యం ధర్మపరాయణః. స్వాధ్యాయమునందు ఆసక్తుడై ఇంద్రియ నిగ్రహముతో పవిత్రుడుగా ఉన్న ఆతడు సత్య సచ్చీలములతో ఏ భోగములయందునూ ఆసక్తి లేనివాడై నిత్యము ధర్మమునాచరించుచుండెను. జ్ఞాత్వా తు తస్య తద్వృత్తం భరద్వాజో మహామునిః దదౌ విశ్రవసే భార్యాం స్వసుతాం దేవవర్ణినీం. భరద్వాజ మహాముని ఆ విశ్రవసుని మంచి చరిత్రను గూర్చి విని దేవత వంటి సౌందర్యము కల తన కుమార్తెను ఆతనికి భార్యనుగా ఇచ్చెను. ప్రతిగృహ్యతు ధర్మేణ భరద్వాజసుతాం తదా ప్రజాన్వీక్షికయా బుద్ధ్యా శ్రేయోహ్యస్య విచింతయన్ ముదా పరమయా యుక్తో విశ్రవా ముని పుంగవః సతస్యాం వీర్య సంపన్నమసత్యం పరమాద్భుతం జనయామాస ధర్మజ్ఞః సర్వైర్బ్రహ్మగుణైర్వృతం. సకల ధర్మములు తెలిసిన మునిశ్రేష్ఠుడైన విశ్రవసుడు చాలా సంతోషించుచు సంతానము కనవలెను అను ఆలోచనతో పుట్టబోవు పుత్రుని శ్రేయస్సును కోరుచు ఆ భరద్వాజుని కుమార్తెను ధర్మానుసారముగా స్వీకరించి ఆమెయందు పరాక్రమవంతుడు, చాలా ఆశ్చర్యమును కలిగించువాడు, సమస్తములైన బ్రాహ్మణ గుణములతో కూడినవాడు అయిన పుత్రుణ్ణి జనింపచేసెను.
తస్మిన్ జాతే తు సంహృష్టః స బభూవ పితామహః దృష్ట్వా శ్రేయస్కరీం బుద్ధిం ధనాధ్యక్షో భవిష్యతి నామ చాస్యాకరోత్ ప్రీతః సార్ధం దేవర్షిభిస్తదా.
ఆతడు పుట్టుటచే పితామహుడైన పులస్త్యుడు సంతోషించెను. ఆతని శ్రేయస్కరమైన బుద్ధిని గుర్తించి ఇతడు ధనాధ్యక్షుడు కాగలడు అని పలికెను. అప్పుడు దేవర్షులతో కూడి సంతోషపూర్వకముగా ఆతనికి నామధేయము చేసెను. యస్మాద్ విశ్రవసోపత్యం సాదృశ్యాద్విశ్రవా ఇవ తస్మాద్ వైశ్రవణో నామ భవిష్యత్యేష విశ్రుతః. విశ్రవసుని పుత్రుడైన ఇతడు విశ్రవసుని పోలికలో ఉన్నాడు. అందుచేత ఇతడు వైశ్రవణుడు అని ప్రసిద్ధి పొందగలడు. సతు వైశ్రవణస్తత్ర తపోవనగతస్తదా అవర్ధతాహుతిహుతో మహాతేజా యథానలః. అప్పుడు ఆ తపోవనమునందున్న వైశ్రవణుడు ఆహుతులు హోమము చేసిన అగ్ని వలె గొప్ప తేజస్సుతో పెరిగెను. తస్యాశ్రమపదస్థస్య బుద్ధిర్జజ్ఞే మహాత్మనః చరిష్యే పరమం ధర్మం ధర్మో హి పరమాగతిః. ఆశ్రమములో నివసించుచున్న మహాత్ముడైన వైశ్రవణునకు ధర్మమే అత్యుత్తమ గతి కాన ధర్మమును ఆచరించెదను అని బుద్ధి కలిగెను. సతు వర్ష సహస్రాణి తపస్తప్త్వా మహావనే యంత్రితో నియమైరుగ్రైశ్చకార సుమహత్తపః. ఆతడు వేల కొలది సంవత్సరములు మహావనమునందు తపస్సు చేసి ఉగ్రములైన నియమములు పాటించుచు చాలా గొప్ప తపస్సు చేసెను. పూర్ణే వర్ష సహస్రాంతే తం తం విధిమకల్పయత్ జలాశీమారుతాహారో నిరాహారస్తథైవ చ. ఏవం వర్ష సహస్రాణి జగ్ముస్తాన్యేక వర్షవత్. వేయి సంవత్సరముల కాలము పూర్తి అయిన పిమ్మట ఆతడు జలము మాత్రమే త్రాగుట, వాయువు మాత్రమే ఆహారముగా తీసుకొనుట, ఆహారమేమీ లేకపోవుట మొదలైన ఆయా నియమములను పాటించెను. ఈ విధముగా వేల కొలది సంవత్సరములు ఒక్క సంవత్సరముగా గడచిపోయెను. అథ ప్రీతో మహాతేజాః సేంద్రైః సురగణైః సహ గత్వా తస్యాశ్రమ పదం బ్రహ్మేదం వాక్యమబ్రవీత్. పిమ్మట గొప్ప తేజస్సు కల బ్రహ్మదేవుడు సంతోషించి ఇంద్రునితో కూడిన దేవతా గణములతో కూడా ఆతని ఆశ్రమమునకు వెళ్లి ఇట్లు పలికెను. పరితుష్టోస్మి తే వత్స కర్మణానేన సువ్రత వరం వృణీష్వ భద్రం తే వరార్హస్త్వం మహామతే. నాయనా, మంచి నియమములు కలవాడా, ఈ నీ తపస్సుకు సంతోషించినాను.
గొప్ప బుద్ధి కలవాడా, నీవు వరములకు తగినవాడవు, వరము కోరుకొనుము, నీకు క్షేమమగుగాక. అథాబ్రవీద్వైశ్రవణః పితామహముపస్థితం భగవన్లోకపాలత్వమిచ్ఛేయం విత్తరక్షణం. అప్పుడు వైశ్రవణుడు వచ్చిన బ్రహ్మదేవునితో ఇట్లు పలికెను: ఓ పూజ్యుడా, లోకపాలత్వమును ధనాధిపత్యమును కోరుచున్నాను. అథాబ్రవీద్వైశ్రవణం పరితుష్టేన చేతసా బ్రహ్మాసురగణైః సార్ధం బాఢమిత్యేవ హృష్టవత్. పిమ్మట దేవతా గణములతో కూడిన బ్రహ్మదేవుడు సంతోషించిన మనస్సుతో ఆనందపూర్వకముగా వైశ్రవణునితో తప్పక అట్లే జరుగును అని పలికెను. అహం వై లోకపాలానాం చతుర్థం స్రష్టుముద్యతః యమేంద్రవరుణానాం చ పదం యత్తవ చేప్సితం తద్గచ్చ బత ధర్మజ్ఞ నిధీశత్వమవాప్నుహి శక్రాంబుపయమానాం చ చతుర్థస్త్వం భవిష్యతి. ధర్మములు తెలిసిన ఓ వైశ్రవణుడా, ప్రస్తుతము లోకపాలకులుగా ఉన్న యమ ఇంద్ర వరుణులు కాక మరొక నాల్గవ లోకపాలుణ్ణి సృష్టించవలెను అని అనుకొనుచున్నాను. అందుచేత నీకిష్టమైన లోకపాలత్వమును పొందుము, నిధులకు అధిపతివిగా కూడా అగుము. నీవు ఇటుపై ఇంద్ర వరుణ యములకు నాల్గవ వాడవు కాగలవు. ఏతచ్చ పుష్పకం నామ విమానం సూర్య సన్నిభం ప్రతిగృహ్ణీష్వయానార్థం త్రిదశైః సమతాం వ్రజ. నీవు సంచారము చేయుటకై సూర్యునితో సమానమైన ఈ పుష్పక విమానమును స్వీకరించుము, దేవతలతో సమానుడవు అగుము. స్వస్తి తేస్తు గమిష్యామః సర్వ ఏవ యథాగతం కృతకృత్యా వయం తాత దత్వా తవ వరద్వయం. నాయనా, నీకు క్షేమమగుగాక. మేమందరము వచ్చినట్లే తిరిగి వెళ్ళెదము. నీకు రెండు వరములు ఇచ్చి మేము కృతకృత్యులము అయినాము. ఇత్యుక్త్వా సగతో బ్రహ్మా స్వస్థానం త్రిదశైః సహ గతేషు బ్రహ్మ పూర్వేషు దేవేష్వథ నభస్థలం ధనేశః పితరం ప్రాహ ప్రాంజలిః ప్రయతాత్మవాన్. బ్రహ్మదేవుడు ఈ విధముగా పలికి దేవతలతో కూడా స్వస్థానమునకు వెళ్ళెను. బ్రహ్మాది దేవతలందరూ ఆకాశ మార్గమున వెళ్ళిపోయిన పిమ్మట మనోనిగ్రహము గల ఆ వైశ్రవణుడు తండ్రితో ఇట్లు పలికెను: భగవన్ లబ్ధవానస్మి వరమిష్టం పితామహాత్ నివాసనం నమే దేవో విదధేన ప్రజాపతిః. ఓ పూజ్యుడా, బ్రహ్మదేవుని నుండి ఇష్టమైన వరమును పొందినాను. కాని ఆ బ్రహ్మదేవుడు నాకు నివాసస్థానమును ఏర్పరపలేదు. తం పశ్య భగవన్ కంచిన్ నివాసం సాధు మే ప్రభో నచ పీడా భవేద్యత్ర ప్రాణినో యస్య కస్యచిత్. సర్వసమర్థుడవైన ఓ పూజ్యుడా, నా కొరకై ఏ ప్రాణికి కూడా పీడ కలగని నివాసస్థానమును చూడుము. ఏవ ముక్తస్తు పుత్రేణ విశ్రవాముని పుంగవః వచనం ప్రాహ ధర్మజ్ఞ శ్రూయతామితి సత్తమా. మునిశ్రేష్ఠుడు ధర్మములు ఎరిగినవాడు అయిన విశ్రవసుడు పుత్రుని మాటలు విని ఓ సత్పురుషుడా వినుము అని పలికెను. దక్షిణస్యోదధేస్తీరే త్రికూటో నామ పర్వతః తస్యాగ్రే తు విశాలాసా మహేంద్రస్య పురీ యథా లంకా నామ పురీ రమ్యా నిర్మితా విశ్వకర్మణా రాక్షసానాం నివాసార్థం యథేంద్రస్యామరావతి. దక్షిణ సముద్ర తీరమునందు త్రికూటము అను పర్వతము ఉన్నది. దాని పైభాగమున మహేంద్రుని నగరము వంటి విశాలమైన నగరమున్నది. లంక అను రమ్యమైన ఇంద్రుని అమరావతి వంటి ఆ నగరమును రాక్షసుల నివాసార్థమై విశ్వకర్మ నిర్మించెను. తత్ర త్వం వస భద్రం తే లంకాయాం నాత్ర సంశయః హేమ ప్రాకార పరిఘా యంత్రశస్త్ర సమావృతా రమణీయా పురీ సాహి రుక్మ వైదూర్య తోరణా రాక్షసైః సా పరిత్యక్తా పురా విష్ణు భయార్దితైః. నీవు ఆ లంకలో నివసించుము, నీకు క్షేమమగును, సంశయము లేదు. బంగారు ప్రాకారము, గడియలు, యంత్రములు, ఆయుధములు, బంగారు వికారమైన వైదూర్య మాణిక్యములు పొదిగిన ముఖద్వారములు కల రమ్యమైన ఆ నగరమును పూర్వము విష్ణువు నుండి భయము చేత పీడితులైన రాక్షసులు విడిచి వెళ్లిపోయిరి. శూన్యా రక్షోగణైః సర్వై రసాతలతలం గతైః శూన్యా సంప్రతి లంకాసా ప్రభుస్తస్యా న విద్యతే. రాక్షసులందరూ రసాతలము క్రిందికి వెళ్లిపోయినారు, అక్కడ ఎవ్వరూ లేరు. ఈ విధముగా ఇప్పుడు లంక శూన్యముగా ఉన్నది, దానికి ప్రభువు ఎవ్వడూ లేడు. సత్వం తత్ర నివాసాయ గచ్చ పుత్ర యథా సుఖం నిర్దోషస్తత్ర తే వాసో నబాధస్తత్ర కస్యచిత్. ఓ పుత్రా, అక్కడ నివసించుటకు సుఖముగా వెళ్ళుము. అక్కడ నీవు నివసించుటలో ఏ దోషమూ ఉండదు, ఎవరి బాధ కూడా ఉండదు. ఏతచ్ఛ్రుత్వా స ధర్మాత్మా ధర్మిష్ఠం వచనం పితుః నివాసయామాస తదా లంకాం పర్వతమూర్ధని. ధర్మాత్ముడైన ఆ వైశ్రవణుడు తండ్రి పలికిన ధర్మసమ్మతమైన ఆ వాక్యము విని పర్వత శిఖరము మీద ఉన్న లంకను నివాసముగా ఏర్పరచుకొనెను. నైర్రుతానాం సహస్రైస్తు హృష్టైః ప్రముదితైః సదా అచిరేణైవ కాలేన సంపూర్ణా తస్య శాసనాత్. ఆ లంక వైశ్రవణుని ఆజ్ఞచేత కొద్ది కాలములోనే సంతోషానందములతో కూడిన వేల కొలది రాక్షసులతో ఎల్లప్పుడూ నిండి ఉండెను. సతు తత్రావసత్ ప్రీతో ధర్మాత్మా నైర్రుతర్షభః సముద్ర పరిఖాయాం స లంకాయాం విశ్రవాత్మజః. ధర్మాత్ముడైన నైర్రుత శ్రేష్ఠుడైన ఆ వైశ్రవణుడు సముద్రము పరిఖగా ఉన్న ఆ లంకా పట్టణములో సంతోషముతో నివసించెను. కాలే కాలే తు ధర్మాత్మా పుష్పకేణ ధనేశ్వరః అభ్యాగచ్చద్వినీతాత్మా పితరం మాతరం చ హి. ధర్మాత్ముడు ధనాధిపతి అయిన ఆ వైశ్రవణుడు పుష్పకమును ఎక్కి అప్పుడప్పుడు వినయపూర్వకముగా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చుచుండెడివాడు. సదేవ గంధర్వగణైరభిష్టుతః తథాప్సరో నృత్య విభూషితాలయః గభస్తిభిః సూర్య ఇవావభాసయన్ పితుః సమీపం ప్రయయౌ స విత్తపః. దేవతా గణముల చేతను గంధర్వ గణముల చేతను స్తుతింపబడినవాడు, అప్సర స్త్రీల నృత్యముల చేత అలంకరింపబడిన గృహము కలవాడు అయిన ఆ వైశ్రవణుడు కిరణముల చేత సూర్యుడు వలె ప్రకాశింపచేయుచు తండ్రి సమీపమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే తృతీయ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.